ఏంటి చండి ఎదుగుతున్నావు? సామాన్ ఏమైనా జారిపోయిందా?
జారిపోతే నువ్వేమి ఎగదాయనక్కర్లేదు, నీ దానన్ను వెళ్ళు.
అదేదో చెప్తే నేను ఓ సయ్యత్తగా.
మా ఏసే మొహం వెయ్యి మరి చూద్దాం. ఏయ్, దొంగ చేతికిచ్చినా వెయ్యి వరహాలు ఇస్తాడు. బంగారపు కడ్డి.
బంగారు కడ్డీయే ఎక్కడిది కొన్నావా?
రాజుగారి ఖజానా పోతుంటే అందుట్లోంచి చల్లగా జారి ఒకటి కింద పడింది బంగారపు కడ్డి. నా కళ్ళారా చూశాను. ఇదిగో మన ఇద్దరిలో ఎవరికి దొరికినా చెరిసగం.
అత్తిరి బన్నా అయితే ఎతకాల్సిందే.
సరే మామా, దొరికిందా బంగారపు గడ్డి?
లేదేనా అత్తరు బుడ్డి, అంతా చూస్తానే ఉన్నా. ఏది తీసి చూద్దాం ఒకసారి బంగారు కడ్డీ.
మరి దీన్ని చెరిసగం చేయొద్దు.
చేయొద్దు. నగలగుట్టు తిమింగలం దగ్గర తీసుకుపోతే చెరిసగం చేసి ఇచ్చేస్తాడు.
ఏడ్చినట్టుంది, వాడి పేరే తిమింగళం. మన ఇద్దరికి ఏమిస్తాడు? అంతా వాడే మింగేస్తాడు.
అవునవును, అది నిజమే.
ఇదిగో ఈ కడ్డీ పది వరహాలు చేస్తుందనుకో.
అమ్మ బాబాయ్ పది వరాలే అనుకున్నాను.
అబ్బా అనుకోవయ్యా, సగం పైగా నాకు ఇచ్చేయి, అప్పలంగా కడ్డీ నువ్వు తీసేసుకో.
ఈ ఉపాయం మంచి ఉపాయమే. ఇదిగో ఇప్పుడే ఇచ్చేస్తా ఐదు వరాలు తీసుకో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఇదిగో పేరే మావా, బతికేది మూడు రోజులు. అన్నయ్య నాకెందుకయ్యా, మహారాజులు తీసేసుకో.
చండి వస్తా. ఏమయ్యా తిమింగలయ్యా,
ఓ పేరయ్యారా,
ఎలా ఉంది వ్యాపారం?
ఏముంది బాబు, ఏదో ఇట్లా లాగుతున్నాను మీ దయ వల్ల.
మీకేం పర్వాలేదు లేవయ్యా, గురిగింజంత బంగారం ఇచ్చినా అందులో అరగింజంత కొట్టేస్తారు.
ఆ వెనకటి రోజుల్లే బాబాజీ.
ఆ సరేగానే పొద్దున్నే బేరానికి వచ్చింది ఈ బంగారం మంచిదేమో చూడు.
పేరయ్యా, నీకేం వచ్చిందయ్యా?
అదృష్టం అదృష్టం కలిసి వచ్చిందయ్యా.
నీ పిండా కూడా వచ్చింది.
ఏమి
ఇది ఇత్తడి ముక్కయ్యా.
ఇత్తడి ముక్క సరిగా చూసావా?
సరిగా చూడనా, నా కులం ఏంటి, నేను చేసే పని ఏమిటి, ఎవరికైనా తెలిసి
ఇత్తడి ముక్క, ఇత్తడి ముక్క, ఇత్తడి ముక్క.
పేరయ్యా, పేరయ్యా,
సునంద, ప్రేమించటం నేర్చుకున్న మనస్సు ఎడబాటు ఓర్చుకోవటం కూడా నేర్చుకోవాలి. నేను రాజధానికి వెళ్ళగానే మన వివాహం గురించి మీ నాన్నగారికి వర్తమానం పంపుతాను.
చూపుకు చెదిరే అలవాటు, మనసుకు మారే అలవాటు. మీరు నన్ను మర్చిపోతారేమో.
పిచ్చిదానా, అలా ఎన్నటికీ జరగదు. మమతలు వేసే ముద్రలు మాసిపోవటం అంత సులభం కాదు. వస్తాను.
భయపడకండి. బంతిని ఎంత గట్టిగా కొడితే అంత పైకెగురుతుంది. ఇప్పుడు మన విహారం ఇంకా నిరంకుశం. మన గుర్రాల డెక్కల కింద రేగిన ధూళి గగనమంతా కమ్మివేయాలి. ఒకప్పుడు కనకపురి నన్ను బహిష్కరించింది, ఈనాడు కళింగ కన్నెర్ర చేసింది. ఇలా జరుగుతుందని ముందే తెలుసు కాబట్టి ఈ రెండు రాజ్యాల మధ్య ఉన్న ఈ కొండ గుహలో మన ఉనికి ఏర్పాటు చేశారు. ప్రాణాలు పోయినా సరే పగవారికి మన ఉనికి తెలియకూడదు. ఏ రాజ్యాన్ని ఏ ఘడియలోనైనా అవలీలగా దెబ్బతీస్తాం. పగ సాధించే వరకు మనకు పగలు రాత్రి ఒక్కటే. నిప్పులు నింగికందుకుంటే కత్తులు కుత్తుకలతో ఆడుకోవాలి. ఆ విజయుడు కళింగ పొలిమేర దాటకుండానే కడతేర్చండి. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
అజయ్, విజయ్, విజయ్, అజయ్, అజయ్, విజయ్,
ఏం జరిగింది గురుదేవా?
విజయ్, అజయ్, అజయ్, విజయ్
గురుదేవా, గురుదేవా!
వచ్చారా బాబు?
గురుదేవా,
ఈ నా రక్తమే మీకు దీక్షా తిలకం. ఎన్ని ఆటంకాలు వచ్చినా విడిపోని జంటగా ఆదర్శప్రాయులమై జీవిస్తామని నాకు వాగ్దానం చెయ్యండి. అదే నాకు మీరిచ్చే గురుదక్షిణ.
అలాగే గురుదేవా, ఇదే మా ప్రమాణం.
ఇదే మా ప్రమాణం. బాబు, దుర్జయుడు కాలసర్పం లాంటి వాడు. వాణ్ణి ఒక కంట కనిపెడుతూ ఉండండి. జాగ్రత్త బాబు, జాగ్రత్త.
గురుదేవా, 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 తల్లి తండ్రి లేని నన్ను ఆదరించి ఇంత వాణ్ణి చేశారు. ఇక నాకు ఎవరు దిక్కు? ఎక్కడికి వెళ్ళను, ఎవరిని ఆశ్రయించను?
అజయ్, అజయ్, అధైర్యపడకు అజయ్, అధైర్యపడకు. వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్న వాళ్ళను మరింత సన్నిహితం చేస్తారు. ఈ విజయుడున్నంత వరకు నువ్వు దిక్కుమాలిన వాడివి కావు. కానివ్వను అజయ్. అంతఃపురంలో ఉన్నా అడవిలో ఉన్నా నువ్వు నేను ఒకటి. నా సర్వ సంపదల మీద నాలాగే నీకు సర్వాధికారాలు ఇస్తున్నాను. మాట ఇస్తున్నాను అజయ్.
విజయ్, విజయ్, విజయ్.
అజయ్.